హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ నెల అయితే మొదలైంది కదా, సో ఇవాళ కొంచెం బడ్జెట్ గురించి మాట్లాడుకుందాం. మనము ఎలా ప్లాన్ చేసుకుంటే, ఒక బడ్జెట్ అంటూ ప్లాన్ చేసుకున్నాము అంటే ఎంత మిగులుతుంది, ఎంత తగులుతుంది, మనకి మిగిలిన దాన్ని ఎలా పొదుపు చేసుకోవచ్చు, తగ్గిన దాన్ని ఎలా ఫిల్ఫిల్ చేసుకోవచ్చు, ఒక ఐడియా రావాలంటే ఫస్ట్ మనకు ఒక ప్లాన్ ఉండాలి. దానికి తగ్గట్టు మన ఎంత బడ్జెట్ మనం ఎంత ఎర్న్ చేయగలుగుతాం, అదే మన శాలరీ ఎంత ఉంది లేదా మన ఇన్కమ్ సోర్స్ ఎంత ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక twenty twenty five thousand salary వస్తుంది అనుకోండి, వాళ్ళు ఎలా బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే వాళ్ళ యొక్క లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు. అట్ the same time వాళ్ళ ఫ్యూచర్ పర్పస్ అంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కానీ, వాళ్ళ రిటైర్మెంట్ ప్లాన్స్ కానీ, సో అండ్ సో ఫంక్షన్స్ అని, పెళ్ళిళ్ళని, లేదంటే వాళ్ళ ఎంటర్టైన్మెంట్ అని, లైఫ్ లీడింగ్ అని, ఇల్లు కట్టుకోవాలన్నా, పెళ్ళిళ్ళు చేయాలన్నా, రిటైర్మెంట్కి వాళ్ళు హ్యాపీగా తీర్థయాత్రలు చేయాలన్నా కూడా మనము ఒక్కరోజు ఒక్క సినుకు నుంచి మొదలు పెట్టాలన్నమాట. సో మనము బడ్జెట్ ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మెయిన్ మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఆ ఇన్కంలో రెండు రకాల ఖర్చులు ఉంటాయండి. ఎగ్జాక్ట్గా ఖచ్చితంగా ప్రతి నెల పెట్టాల్సినటువంటి నెససరీ నీడ్స్ అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చి అప్పుడప్పుడు వచ్చిపోయేటివి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్ కానీ, ఫంక్షన్స్ కానీ, ఫెస్టివల్స్ కానీ, బర్త్డేస్, పుట్టినరోజులు, పెళ్లి రోజులు, లేదా మన రిలేటివ్స్ బంధువుల ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఇట్లాంటివి అటెండ్ అవ్వాల్సి రావడం, ఇట్లాంటివి అప్పుడప్పుడు జరిగేటివి అనమాట. కానీ మనం లైఫ్ లీడ్ చేయాలా అంటే ఖచ్చితంగా మనకి నెసెసరీ అంటే మన గ్రోసరీస్ కానీ, ఫుడ్, బెడ్, అకామిడేషన్ ఇవంతా వీటికంతా మనం ఖర్చు అనేది పెట్టుకోవాలన్నమాట. సో మనం బడ్జెట్లో తీసుకోవాల్సింది మెయిన్ మనం ఎగ్జాక్ట్గా ప్రతి నెల ఖచ్చితంగా అంటే ఖచ్చితమైన ఎక్స్పెండిచర్ ఎంత ఉంది, దేని దేనికి ఎంత డివైడ్ చేసుకోవాలా, నెక్స్ట్ మనకి అప్పుడప్పుడు వచ్చి పోయేటువంటి ఖర్చులు ఎంత ఉంది, వాటి కోసం ఎంత బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలా. ఇన్ కేసు మనము రో అంటే రెగ్యులర్గా వాడేటువంటి అంటే నెసెసరీ ఐటమ్స్, నెసెసరీ నీడ్స్లో కూడా ఎలా ప్లాన్ చేసుకున్నామంటే మనము తక్కువ ఖర్చు పెట్టుకోవచ్చు. ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే దాన్ని ఇంకొక పొదుపుకి మళ్ళించుకోవచ్చు. సో ఎలాంటి పొదుపులు చేసుకున్నాము అంటే మనము ఎంత పోగేసుకోగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదేళ్ళలో మనం ఎంత ఎర్న్ చేయగలుగుతాము, లేదు ఇది ఎవరికి బడ్జెట్ ప్లాన్ బాగా యూజ్ అవుతుంది అంటే ఆల్రెడీ మన మనం ఎప్పుడు కానీ బాగా ఉండే వాళ్ళ గురించి అస్సలు డిస్కస్ చేసుకోమన్నమాట. ఎందుకంటే వాళ్ళకి బాగానే జరుగుతుంది, వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకున్నా ఈవెన్ ఇన్ కేస్ వాళ్ళు కూడా ఒక బడ్జెట్ అయితే ఫాలో అవుతూ ఉంటారనమాట. సో మనము ఒక మిడిల్ క్లాస్ వాళ్ళం కానీ, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళం కానీ, లేదా తక్కువ శాలరీస్ ఉండేవాళ్ళు కానీ, ఎక్కువ ఎక్కువ శాలరీస్ ఉండేవాళ్ళు వాళ్ళు లగ్జీరియస్గా ఖర్చు పెట్టుకోగలుగుతారు. కానీ ఆచితూసి ఖర్చు పెట్టాల్సింది మినిమం తక్కువ తక్కువ శాలరీస్ ఉండేవాళ్ళు ఎయిట్ థౌజండ్ అయినా, ఫైవ్ థౌజండ్ అయినా, సిక్స్ థౌజండ్ అయినా అంటే నా లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు మా శాలరీ వచ్చి సిక్స్ థౌజండ్తో స్టార్ట్ అయిందనమాట. సో ఆ టైంలో మనం ఎలా బడ్జెట్ ప్లాన్ చేసుకున్నామంటే సేవింగ్స్ అని ఇట్లాంటివి సేవ్ చేసుకుంటూ వస్తే ఒక స్టేజ్ వచ్చినాక five years, ten years, fifteen years ఏదో ఒక స్టేజ్కి వచ్చే లోపల ఒక సొంత ఇల్లు కట్టుకోవాలనేసినని, ఒక కారు కొనుక్కోవాలని, లేదా పిల్లలకి అంత ఇంత బంగారు కొనుక్కోవాలని, లేదా తనకే గోల్డ్ కొనుక్కోవాలని, లేదా అంటే అంటే విలేజ్లో ఒక స్థలము పొలము కొనుక్కోవాలను, లేదంటే ఏదో ఒకటి అంటే ఏదో ఒక కొన్ని కోరికలు ఉంటాయి కదా, ఆ వాంట్స్ని మనం ఎలా నెరవేర్చుకోవాలా. తక్కువ ఎక్కువ జీతం అనేది కాదండి, ఎంత తక్కువ జీతం వచ్చినా కూడా లైఫ్ని ఎగ్జాక్ట్గా బడ్జెట్ ప్లాన్ వేసుకొని మిగులుబాటులో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. లక్షల లక్షల జీతాలు చేసినా అప్పుల పాలైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారనమాట. దేనికైనా కావాల్సింది ఒక బడ్జెట్ ప్లాన్. సో మనము ఒక్క నెల బడ్జెట్ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది నేను రెండు రకాలు డివైడ్ చేస్తాను అన్నాను కదా. ఒకటి ఖచ్చితంగా కావాల్సిన ఖర్చులు, అందులోంచి మనం ఎంతైతే మిగిలిపెట్టుకోగలుగుతాము, అసలు అన్ని ఖర్చులు పెట్టుకుంటా కూడా ఓవరాల్గా మనకి ఎంత మిగులుతుంది. మామూలుగా బడ్జెట్ ప్లాను అంటే మనకు వచ్చిన శాలరీలో నుంచి ఫస్ట్ పొదుపుకి పక్కన పెట్టేసి మళ్ళీ ఖర్చులు పెట్టుకోండి అని మోస్ట్ ఆఫ్ దెమ్ మనకి సజెస్ట్ చేస్తూ ఉంటారనమాట. అందరూ అలా చెప్తా ఉంటారు కానీ ఫాలో అయ్యే వాళ్ళు చాలా తక్కువ. ఈవెన్ నేను కూడా. ఎందుకోసం అంటే మనం ఎగ్జాక్ట్గా పక్కన పెట్టేసి ఖర్చులు పెట్టాము అంటే మనకి ఎగ్జాక్ట్గా ఉండే బడ్జెట్లు అయితే ఓకే, అనుకోని విపత్తులు, అనుకోని అవసరాలు, అనుకోని వచ్చినప్పుడు మనం దాన్ని బ్రేక్ చేయాల్సి వస్తుంది. అందుకోసమని నా సజెషన్ ఏంటంటే ఖచ్చితంగా మన లైఫ్ని మనం లీడ్ చేస్తానే, మన అవసరాల్ని మనం ఫుల్ఫిల్ చేసుకుంటానే, ఫుడ్ తగ్గించుకోవడం వల్ల ఆరోగ్యాలు దెబ్బతింటాయి. మేము పూర్తిగా ఫుడ్ మానేస్తాము, చాలా తక్కువ తీసుకుంటాము, అసలు ఖర్చు పెట్టం ఫుడ్ గురించి అన్నారనుకోండి, మనం దాచిపెట్టిన వేలు లక్షలు తీసిపోయి హాస్పిటల్లో పెట్టాల్సి వస్తుందన్నమాట. సో అందుకోసమని మనం తీసుకునేటువంటి ఫుడ్ హెల్దీగా తీసుకుంటా మనము ఎలా ఖర్చులు పెట్టుకోవాలా, సో మన బడ్జెట్ ప్లాన్ ఏంటి క్లియర్గా అయితే ఒక టేబుల్ ఫామ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎక్స్ప్లెయిన్ చేసినాక ఏది బెస్ట్ ఉంది, ఏది బెస్ట్ కాదు, ఎలా ఫాలో అవ్వాలా, మీ సజెషన్స్ కూడా నాకు కావాలబ్బా. సో మాక్సిమైజ్ చేసి మీకు చెప్పడానికి అయితే చూస్తాను. ఒక twenty five thousand rupees salaries ఒక మిడిల్ క్లాస్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ నెసెసరీగా ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, వాళ్ళ రిక్రియేషన్ కింద ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, వాళ్ళకి ఎంత మిగులుతుంది, ఇన్ కేస్ దీంట్లో ఎంత మిగిలి పెట్టచ్చు అన్నది నేను క్లారిటీగా వివరించేస్తాను. వీడియోలోకి వచ్చేసింది.
ఒక twenty five thousand rupees salaried అయినటువంటి ఒక వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ బడ్జెట్, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పిల్లల కోసము ఎలా బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలా. ఒక మంత్కి నేను బడ్జెట్ చెప్తున్నాను. సో ఎగ్జాక్ట్గా ఇలానే ఉండాలని లేదు, మీరు ఎలా ప్లాన్ చేస్తున్నారు నాకైతే మీ సజెషన్ రూపంలో అయితే తెలియజేయండి. లేదా ఇది బాగుంది అంటే దీన్ని కంటిన్యూ చేయండి. యాక్చువల్గా న్యూలీ మ్యారీడ్ కపుల్ కానీ, ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ, ఇప్పుడే శాలరీ ఎర్న్ చేసే వాళ్ళు కానీ, సో వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకుంటే చాలా చాలా మిగిలి పెడతారండి. సో ఒక చిన్న క్లియర్ ఎక్స్ప్లెనేషన్. నేను రెండు రకాల ఎక్స్పెండిచర్స్ ఉంటాయన్నాను. ఒకటి ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్స్, రెగ్యులర్గా మనం కంపల్సరీ ఖర్చులు అనమాట. రెండోది వచ్చి మామూలుగా అప్పుడప్పుడు వచ్చిపోయేటప్పుడు రన్నింగ్ ఎక్స్పెండిచర్స్ అంటాం. ఈ ఖర్చులైనా ఎప్పుడైనా ఉండొచ్చు, అసలు ఉండను ఉండకపోవచ్చు. సో అవి మన ఇష్టం అన్నమాట. సో ఫస్ట్ మనము కంపల్సరీ ఖర్చులు చూసి ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తా, అంటే ఎంత అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఓవరాల్గా చెప్పా. సో రెంట్ కోసమని ఒక నాలుగు వేలు చెప్పా. యాక్చువల్గా నాకైతే ఓన్ హౌస్ ఉంది. రెంట్ డిపెండింగ్ అపాన్ వాళ్ళ ఏరియా, ప్లేసు, వాళ్ళు ఉండేటువంటి యొక్క సరౌండింగ్స్ని బట్టించి డిపెండ్ అయి ఉంటుంది. నేను కాకపోతే ఒక నాలుగు వేల రూపాయలు వేసా రెంట్కి. So twenty five thousand salary ఉండేటువంటి వ్యక్తి ఫోర్ థౌజండ్ రూపీస్తో మంచి హౌసెస్, కొంచెము కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉండే ఏరియాలో తగ్గు దొరుకుతాయి అన్నమాట. కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏరియా ఎక్కువ ఉంది అంటే ఫోర్ థౌజండ్ చాలా చిన్న హౌసెస్ దొరుకుతాయి. సో మీ బడ్జెట్కి ఇంత మాత్రం అంటే ఇంత బడ్జెట్ నేను కేటాయించా. సో మీరే ఏరియాని బట్టించి అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. పాల బిల్లు ఖచ్చితంగా ప్రోటీన్ అనేది బాడీకి అవసరం అండి, పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ. హయ్యర్ మోస్ట్ ఎక్కువగా సఫర్ అవుతున్నది కాల్షియం డెఫిషియన్సీతో. సో మనం మిల్క్ రూపంలో పాలు, పెరుగు, వెన్న నెయ్యి మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం తెలివిగా ఈ పాల మీద మనం ఇన్వెస్ట్ చేసాము అంటే ఇది ప్యాకెట్ పాలు కాకుండా పాలు వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకోవడము, సైకిల్ వచ్చే వాళ్ళ దగ్గర తీసుకోవడము, అలా చేయడం the best అంటాను నేను. సో మిల్క్ కోసం ఒక పదిహేను వందలు. గ్రోసరీస్ ఉప్పు, పప్పు, ఇట్లా చింతపండు, మనకి నెసెసరీ పప్పులు ఈ ఐటమ్స్ ఉంటాయి కదా, అవంతా ఒక త్రీ థౌజండ్ వేసా. ఇది మాత్రం ఎగ్జాక్ట్గా మూడు నెల మూడు వేల రూపాయలతో ఒక నెలకే కదండి. వన్ అండ్ హాఫ్ మంత్ కొంతమంది రన్ చేస్తారు, టూ మంత్స్ రన్ చేస్తారు. వాళ్ళ యొక్క ఆ యొక్క అంటే మెంబర్స్ని బట్టించి ఇది మారుతూ ఉంటుంది. వాడేటువంటి ఐటమ్స్ పప్పులు మాక్సిమం కందిపప్పు ఎక్కువ వాడతాము, ఉద్దిపప్పు ఎక్కువ వాడతాము, శనగపప్పు కానీ పెసరపప్పు కానీ అంత ఎక్కువ వాడమన్నమాట క్వాంటిటీ. సో అట్లా మనకి ఏది ఎక్కువ వాడతాము ఏది తక్కువ వాడతాము అట్లా డివైడ్ చేసుకొని వాడుకోవడం అనమాట. Next mobile bills. ఈ రెండిట్లో వచ్చి నేను వాడేది ఎలా అంటే యాక్చువల్గా మొబైల్ బిల్స్ మొబైల్ రీఛార్జ్ చేసేసుకున్నాము అంటే నాది ఫైవ్ జీ వస్తుంది కాబట్టి నేను అసలు కేబుల్ కనెక్షనే తీసుకోలేదు. ఈ యొక్క మొబైల్లో ఉన్నటువంటి ఫైవ్ జీ కనెక్షన్ నా కేబుల్ బిల్ అంటే టీవీకి కనెక్ట్ చేసుకొని సో మనకు అవసరమైన ప్రోగ్రామ్స్ చూస్తాం అనమాట. సో నాకు ఈ two hundred and fifty rupees మిగిలిపోయింది. సో మీరు ఎలా అంటే మీరు ఎలా వాడుతున్నారు, కేబుల్కి వైఫై కనెక్ట్ చేసుకుని మొబైల్కి వాడుకోవచ్చు అనమాట. సో ఈ ఖర్చులు కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పెట్రోల్ బిల్స్, మనము అంటే జాబ్ పర్పస్ వెళ్ళాలా లేదా అవసరమైనప్పుడు వెళ్ళాలా అన్నప్పుడు పెట్రోల్ని వాడడం వల్ల ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే టూ డేస్ వన్ లీటర్ అటు యాడ్ చేసాం అనమాట. సో మీరు తిరిగేదాన్ని పట్టించి లేదా దగ్గర దగ్గర దూరం అయితే బండి వాడకపోవడము, నడిచి వెళ్ళడము, సైకిల్ యూస్ చేయడం, ఇట్లాంటి వాటి వల్ల దీంట్లో కూడా తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ గ్యాస్, యాక్చువల్ యాక్చువల్గా ఎయిట్ హండ్రెడ్ కాదండి థౌజండ్ దాకా అవుతుంది. కాకపోతే మనము ఒక గ్యాస్ బండ వన్ మంత్కే వాడేయమన్నమాట. ఒక టూ మంత్స్ అటు వాడతాం కాబట్టి సో కొంచెం ఎయిట్ హండ్రెడ్ దాకే వేసాను నేను, మేబీ ఇంకా తక్కువ కూడా కావచ్చు. ఇంకా కరెంటు బిల్లు నేనైతే ఎయిట్ హండ్రెడ్ వేసాను, కానీ మాకైతే కరెంటు బిల్లు సమ్మర్లో అన్కంట్రోల్, వింటర్లో వచ్చి చాలా తక్కువ వస్తుంది. సో అలా అంటే ఒక్కొక్క ఫ్యామిలీ వాళ్ళ life leading four thousand rupees ఉండే రెంట్ హౌస్ ఉండే వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్ కదా, ఇంకా తక్కువ కూడా రావచ్చు అనమాట. సో వాళ్ళ యొక్క ఇంట్లో ఉండేటువంటి యుటెన్సిల్స్ని బట్టి కరెంటు బిల్లు మనము సేవ్ చేయాలంటే కేబుల్ బిల్ దగ్గర నుంచి గ్యాస్ అని, పెట్రోల్ బిల్ అని, కరెంటు బిల్లు, ఈ మూడిట్లో మాక్సిమం మనము ఎంత లేదన్నా ఒక థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా వెజిటబుల్స్ వెజిటబుల్స్కి ఒక ట్వెల్వ్ హండ్రెడ్ వేసాను యాక్చువల్గా. మనము వెజిటబుల్స్ ఎలా అంటే ఒక్కొక్కసారి టొమాటోలు బాగా కాస్ట్ పెరుగుతాయి అనమాట, ఒక్కొక్కసారి ఆనియన్స్ బాగా పెరుగుతాయి, కొన్ని రకాల కూరగాయలు బాగా వందల్లోనే ఉంటాయి కేజీలు. సో అట్లాంటివి కాకుండా సీజన్లో ఏవైతే హెల్దీగా అంటే మంచి ప్రోటీన్ ఫైబర్ ఇచ్చినటువంటి ఫుడ్ కొంచెం తక్కువ కాస్ట్ వస్తాయి, వాటిని వాడుకోవడం. నెక్స్ట్ మిద్దె తోటలు లాంటి వాటిని ప్లాన్ చేసుకోవడము, ఆకుకూరలు మనం ఇంట్లోనే పండించుకోవడం వల్ల వెజిటబుల్స్ ఖర్చు చాలా వరకు తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ మనం ఫ్రెష్గా మన ఇంట్లో పండించుకున్నాం ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో కుదిరితే ఇట్లాంటివి ట్రై చేయొచ్చు అనమాట. లేదు మనకి ఎక్కడ ఫ్రెష్గా దొరికితే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడము, ఏ సీజన్లో దొరికితే ఆ సీజన్లో వాడడం అనమాట. ఇంకా నాన్ వెజ్కి నేను థౌజండ్ రూపీస్ అనేది తక్కువే, ఎందుకంటే ఒక కేజీ మటన్ అయితే ఎయిట్ హండ్రెడ్ అవుతుంది, చికెన్ అయితే త్రీ హండ్రెడ్ దాకా అవుతుంది అనమాట. సో మోస్ట్ ప్రాబబ్లీ నేను వేసింది ఒక టూ మంత్స్కి అయితే టూ వీక్స్కి అట్లా వస్తుంది, మటన్ అయితే వన్ వీక్కే వస్తుంది. సో దీంట్లో నాన్ వెజిటేరియన్స్ అయితే దీన్ని తీసుకోవాలన్నమాట. కాకపోతే ఈ యొక్క బడ్జెట్లో ఈ థౌజండ్ రూపీస్ కూడా లెస్ అయ్యేదానికి ఉంది. ఇంకా రైస్ బ్యాగ్ నేను థర్టీన్ ఫిఫ్టీ వేసా. డిపెండింగ్ అన్న రైస్ బ్యాగు అంటే పొలం గట్రా ఉండి వాళ్ళు రైస్ తెచ్చుకున్నారంటే ఈ ఖర్చు లేకపోవడం కానీ, లేదు హోల్సేల్గా తీసుకోవడం కానీ, most of them thirteen fifty కన్నా ఎక్కువే ఉంటుందండి. ఫోర్టీన్ ఫిఫ్టీ సిక్స్టీన్ హండ్రెడ్ దాకా కూడా ఉంటుంది. ఒక్కొక్క సీజన్లో తక్కువకి వస్తాయి. ఆ టైంలో ఒక్కసారిగా స్టోర్ చేసుకున్నా కూడా రైస్ బ్యాగు మనకి హెల్ప్ అవుతుంది. కాకపోతే రైస్ బ్యాగ్ మంత్లీ ఒక బ్యాగ్ అయితే వాడే వాళ్ళు అందరూ ఉండకపోవచ్చు. సో ఒక టూ మంత్స్కో వన్ అండ్ హాఫ్ మంత్కో అటు వచ్చినా కూడా రైస్ బ్యాగ్ మనకి మంత్ మంత్లీ బడ్జెట్లో తగ్గుతుంది అనమాట. ఇంకా స్కూల్ ఫీ నేనైతే ఒక ఇద్దరు పిల్లలు స్కూల్కి పోతా ఉంటే మంత్లీ ఒక్కొక్క బేబీకి టూ థౌజండ్ లెక్కన వేసాను అనమాట. ఇంకా ఎక్కువ కావచ్చు తక్కువ కూడా కావచ్చు, స్కూల్ ఫీజు అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. ఇంకా మెడికేషన్ ఖర్చు నేను ఒక ఎయిట్ హండ్రెడ్ వేసానండి. ఓవరాల్గా పిల్లలు ఉండేటప్పుడు పెద్దవాళ్ళు ఉండేటప్పుడు అటు ఇటుగా ఖర్చు అయితే ఉంటుంది. సో నేను ఈ యొక్క కంపల్సరీ ఖర్చులు ఇవి, ఈ ఖర్చుల్లో నుంచి మనము మాక్సిమం కంట్రోల్ చేయాల్సిన వాటిల్లో వచ్చి గ్రోసరీస్ చెక్ చేసుకొని తీసుకొచ్చుకోవడము, mobile bills cable bills adjust చేసుకోవడము, పెట్రోల్ బిల్ తగ్గించుకోగలగడము, గ్యాస్ని పప్పులు ఉప్పులు అంటే పప్పులు కానీ బియ్యం కానీ బాగా నానబెట్టి వాడడం వల్ల చాలా తొందరగా గ్యాస్ని సేవ్ చేయొచ్చు అనమాట. కరెంటు బిల్లు లైట్లు ఫ్యాన్లు అన్నెసెసరీగా వాడకపోతే ఆటోమేటిక్గా తగ్గుద్ది. కూరగాయలు సీజన్లో తెచ్చుకోవడం. సో మన కంపల్సరీ ఖర్చుల్లో కూడా నేను రాసిన దాని ప్రకారం దాదాపు పంతొమ్మిదిన్నర వెయ్యి నుంచి అంటే ఓవరాల్గా ఇరవై వేలు బడ్జెట్, ఇరవై ఐదు వేలు ఇరవై వేల రూపాయలు వాళ్ళ ఖర్చులకే సరిపోయినాయి అనమాట, ఓవరాల్గా ఖర్చులకి. ఇంకా ఇది కాకుండా మనము ఈ రన్నింగ్ ఖర్చులు ఎక్స్పెండిచర్స్ అన్నాం కదా, ఎంటర్టైన్మెంట్స్ అన్నమాట. అంటే తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, టూర్లకు పోవడం కానీ, ఎక్కడో దగ్గర ఫ్రెండ్స్ రిలేటివ్స్ హౌసెస్కి వెళ్ళడం కానీ, షాపింగ్ చేయడం కానీ, వీకెండ్స్ బయట వెళ్ళి తినడం కానీ, హోటల్స్లో రెస్టారెంట్లో జంక్ ఫుడ్స్ లాంటివి తీసుకోవడము, అవుట్ సైడ్ ఫుడ్ తినడము, మూవీస్కి వెళ్ళడం కానీ, ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం కానీ, లేదా మన ఇంట్లోనే ఫంక్షన్స్, బర్త్డే ఫంక్షన్స్ అని, పెళ్లి ఫంక్షన్స్ అని, పెళ్లి రోజు అని, యానివర్సరీస్ అని, సో ఇట్లాంటివి. నెక్స్ట్ ఫెస్టివల్ సెలబ్రేషన్స్, మన హిందూస్ అయితే బాగా most probably two months three months ఒక్కొక్కటి రెండే ఫెస్టివల్స్ కూడా ఉంటాయన్నమాట. సో దాని రిలేటెడ్ ఖర్చులు కానీ, నెక్స్ట్ మనం ఓవరాల్గా ఈ యొక్క వచ్చిపోయే ఖర్చుల్ని ఒక మూడు వేల కిందే కన్సిడర్ చేసాం. ఎవ్రీ మంత్ ఒక త్రీ థౌజండ్ కింద కన్సిడర్ చేసాం. సో ఇందులో ఏది నెసెసరీ అయితే కాదు, ఫెస్టివల్స్ అట్లాంటి వాటిని కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మోస్ట్ ఆఫ్ దెమ్ మనము అన్ని ఫెస్టివల్స్కి కొత్త బట్టలు కొనమన్నమాట. ఒక సంక్రాంతి కానీ, ఉగాది కానీ ఇట్లాంటి ఒక్కొక్క ఫెస్టివల్కి కొంటా ఉంటాం. కొత్త బట్టలు కొనకుండా ఉండటం కానీ, నెక్స్ట్ ఈ మూవీస్ రెగ్యులర్గా కాకుండా మంత్లీ వన్స్ వెళ్ళడము, లేదా టూ మంత్స్ వన్స్ వెళ్ళడము, వీకెండ్స్ బయట వెళ్లకుండా ఉండడము, అవుట్ సైడ్ ఫుడ్ తినకపోవడం కానీ, నెక్స్ట్ షాపింగ్లో అన్నెసరీ ఐటమ్స్ కొనకపోవడం వల్ల కూడా మనమైతే ఇందులో బడ్జెట్ మిగిలి పెట్టచ్చు. నెక్స్ట్ మనం ఎక్కడన్నా వెళ్ళాలా, టూర్లు వెళ్ళాలా, అట్లాంటప్పుడు three to six months one year ముందు ప్లాన్ చేసుకున్నా కూడా సో మనకి పెయిర్లో కానీ ట్రైన్ ఛార్జెస్ అట్లాంటివి తగ్గుతాయి అన్నమాట. సో మనం వెళ్ళాలన్నా కూడా బడ్జెట్ ప్లాన్ చేసుకుని ముందుగా ప్లాన్ చేసుకుని వెళ్ళాము అంటే ఖర్చుల్లోంచి మాక్సిమం తగ్గించుకోవచ్చు. దీని బడ్జెట్లో త్రీ థౌజండ్ పెట్టా అంటే ట్వంటీ త్రీ థౌజండ్ రూపీస్ మన ఖర్చులు పోతాయి. మనకు వచ్చే శాలరీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ పోతే ట్వంటీ త్రీ థౌజండ్, సో మిగిలేది రెండు వేలు. ఈ రెండు వేలని ఎలా పెట్టుకోవాలా? రెండు వేల రూపాయలు ఎగ్జాక్ట్గా మిగులుతుంది. అంటే మన ఖర్చులు అన్నీ పోనా కూడా రెండు వేలు మిగిలితే ఆ రెండు వేలని ఏం చేద్దాము, బ్యాంకులో అకౌంట్లో అట్టే పెడితే ఏం ఉపయోగం ఉండదు కదా. సో కంపల్సరీగా ఒక ఆర్డీ అకౌంట్ కన్వర్ట్ చేసి ఒక థౌజండ్ రూపీస్ దాంట్లో వేయడం వల్ల మనకు తెలియకుండానే ఫైవ్ ఇయర్స్ లోపల దాదాపుగా వన్ ల్యాక్ వన్ ల్యాక్ పైన అమౌంట్ సేవ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఆడపిల్లలు ఉన్నారు అంటే గోల్డ్ స్కీమ్ కట్టడం కానీ, లేదు మగపిల్లలు ఉన్నారు అంటే ఇంకొక సేవింగ్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడం, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవడము, పీపీఎఫ్ కట్టుకోవడం కానీ, అన్నిటికంటే ముందు ఇన్సూరెన్సెస్ తీసుకోవాలి పేరెంట్స్ అనేవాళ్ళు. హెల్త్ ఇన్సూరెన్స్ కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ వాళ్ళు కంపల్సరీ. ఎంప్లాయీస్ అంటే మేబీ కంపెనీలో ప్రొవైడ్ చేయొచ్చు, లేదు ఇన్ కేస్ లేని పక్షంలో ఇన్సూరెన్సెస్ ప్లాన్ చేసుకోవడం. నెక్స్ట్ ఇక్కడ మన ఖర్చుల్లో మిగిలి పెడతాము అన్నాను కదా, సో ఈ మిగిలి పెట్టినటువంటి డబ్బుల్ని ఒక త్రీ మంత్స్ దాకా డిబ్బీ సేవింగ్ లా చేసి ఆఫ్టర్ త్రీ మంత్స్ మనం ఇంత మేరకు మిగిలి పెడతాము అని ఒక ఐడియా వచ్చింది అనుకోండి, దాంతో మోస్ట్ ఆఫ్ the time వీలైతే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవడం కానీ, చాలా తక్కువ అమౌంట్ కదా, ఓ three thousand, two thousand, even five six thousand కూడా మిగిలిపెట్టే వాళ్ళు ఉన్నారు.
పొలంలో పండినటువంటి బియ్యాన్ని యూస్ చేసుకోవడం కానీ, రేషన్ బియ్యం లాంటి వాటిని టిఫిన్లకి వాటికి వాడడం వల్ల కానీ మనం బడ్జెట్ని మిగిలిపెట్టచ్చు అనమాట. అంటే అమౌంట్ సేవ్ చేసిన వాళ్ళం మిగిలిన డబ్బులతో మనము ఎలా ప్లాన్ చేసుకోవాలి, గోల్డ్ కొనటం, ఇంకేదైనా సేవింగ్స్లో ప్లాన్ చేసుకుంటే సరి.
సో మనము ఇలా కనుక బడ్జెట్ ప్లాన్ చేసుకున్నాము అంటే ఈజీగా ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుంది, మనం పెట్టేటువంటి ఖర్చులు ఎందులో ఎక్కువ పెడుతున్నాం, ఎందులో వేస్ట్ ఖర్చు పెడుతున్నాం, ఎందులో అన్నెసెసరీగా పోతా ఉంది డబ్బులు అనేది ఒక క్యాల్కులేషన్ వస్తుంది. ఆ ఫైనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము మోస్ట్ ఆఫ్ the waste ఖర్చుల్ని మిగిలబెట్టిన వాళ్ళం అవుతాం. సో మనం ఫస్ట్ సేవింగ్స్ పెట్టి మళ్ళీ ఖర్చులు పెట్టడం కన్నా మనం పెట్టేటువంటి ఖర్చులు ఆసి తూచి ఎందులో వేస్ట్ పోతుంది, ఎందులో వేస్ట్ పోలేదు అనేసినని ప్లాన్ చేసుకొని ఫైనల్గా మిగిలే అమౌంట్ ఉంది చూడండి. సో అది చాలా ఎక్కువ మిగులుతుంది. కాకపోతే మనం ఎగ్జాక్ట్గా బడ్జెట్ ప్లాన్ చేసుకొని ప్రతి నెల ఇంత మిగులుతుందని ఆ మిగిలిన అమౌంట్కి ఒక సేవింగ్ ప్లాన్ ప్లాన్ చేసుకోవాలన్నమాట. అది లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చేదిగా చూసుకోవాలి. ఐదరు సెక్యూరిటీ ఉండేటువంటి పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ కానీ, లేదా మ్యూచువల్ ఫండ్స్ కానీ, కొంచెం ఐడియా ఉందంటే షేర్ మార్కెట్స్ వైజ్ కానీ, సో ఎస్ఐపిలో మ్యూచువల్ ఫండ్స్ లాంటివి, లేదా గోల్డ్ రిలేటెడ్ సేవింగ్స్ కానీ, గోల్డే కొనాలని లేదండి, గోల్డ్ బాండ్స్ కూడా is nothing but mutual funds లాగా మంచి రిటర్న్స్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సావరిన్ గోల్డ్ బాండ్స్ లాంటివి కొన్నా కూడా మనకి విత్ ఇంట్రెస్ట్తో కూడా మనకి గోల్డ్ ప్రైస్ పెరిగే కొంది, సో దాని బడ్జెట్ని బేస్ చేసుకొని మనకి ఇంట్రెస్ట్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఇలా మనం ప్లాన్ చేసుకొని కొంచెం కొంచెం పోగేసుకొని ఒక అంటే లిమిటెడ్ అమౌంట్, ఇంత అమౌంట్ ఇన్ని లక్షల దాకా మనం పోగేసుకుంటే ఒక ఇల్లు, స్థలము, పొలము కొనుక్కోవాలని ఒక ఐడియా ఉంటుంది కదా. సో దానికి బడ్జెట్ ప్లాన్ చేసుకొని ఐదేళ్లలోనో, ఆరేళ్లలోనో, పదేళ్లలోనో కొనుక్కోవచ్చు అనమాట. అంతో పాటుగా మన శాలరీస్ పెంచుకోవటము, మన ఇన్కమ్ సోర్సెస్ పెంచుకోవటము, ఇంట్లో ఇద్దరు పని చేసుకోగలగటము, మోస్ట్ ఆఫ్ దెమ్ ఎందులో ఎక్కువ ఫీజెస్ పోతా ఉన్నాయి దాన్ని ఫిల్టర్ చేయగలగటము. ఫస్ట్ మనము బార్గెనింగ్ చేయడం అలవాటు చేసుకోవాలి. కూరగాయల దగ్గర నుంచి స్కూల్ ఫీజుల వరకు మాట్లాడితేనే మనకి పది రూపాయలు తగ్గుద్ది. కష్టం ఊరికే పోదు కదండి. సంపాదించడం అంటే ఎవరైనా సంపాదిస్తారనమాట. దాన్ని ఎట్లా మిగిలిపెడతాము అనేదాన్ని మాట్లాడితేనే మనం మిగిలిపెట్టుకోగలుగుతాం. ఎందుకంటే డిస్కస్ చేయాలి, ఆ ఫ్యామిలీతో డిస్కస్ చేసుకొని ఏదో ఎక్కువ ఖర్చు అవుతుంది, ఏది తక్కువ ఖర్చు అవుతుంది, ఎందులో మనకి మిగులుతా ఉంది, ఎందులో వేస్ట్ పోతా ఉంది, ఇదంతా మనం ప్లాన్ చేసుకొని మనకు మనమే అనుకోవడం కాకుండా ఫ్యామిలీ మొత్తానికి అంటే ఈవెన్ పిల్లలతో కూడా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, వాళ్ళ దగ్గర నుంచి సరుకులు తెప్పించడం, కూరగాయలు తెప్పించడం అలవాటు చేసాము అంటే వాళ్ళు బార్గెనింగ్ చేయటం అలవాటు చేసుకుంటారు. పది రూపాయలు అని చెప్పినప్పుడు పది రూపాయలు ఇచ్చి తేకుండా ఏమి తొమ్మిదికి రాదా అని అడిగేటువంటి అలవాటు, అంటే ఆ మిగిలిన ఒక రూపాయి నా పిల్లలకి కిడ్డీ బ్యాంకులో వేసుకోమని ఇచ్చామనుకోండి,
ఖచ్చితంగా బేరం చేయడం చిన్న వయసు నుంచి అలవాటు చేసిన వాళ్ళం అవుతాము. సో ప్రతి ఒక్కళ్ళు అంటే బిగినర్స్ అయినా, లైఫ్ ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళైనా, పిల్లలు ఉండే వాళ్ళైనా, ఒక ఏజ్కి వచ్చిన వాళ్ళైనా కూడా ఇంతవరకు ఏదైనా మిస్ అయినా కూడా ఇంకా మీదటైనా మనం బార్గెనింగ్ అలవాటు చేసుకొని, అంటే అన్ని దగ్గరలో బేరాలు ఆడమంటం లేదండి, ఖచ్చితంగా ఆడితే ఏం మునిగిపోయేదేం లే, మనం ఏం తప్పు చేయట్లేదు. వాళ్ళకి నచ్చితే ఇస్తారు, నచ్చకపోతే వదిలేద్దాం, ఏమైపోద్ది. సో ఇందులో అయితే తప్పు లేదని నా ఉద్దేశము. సో ఫస్ట్ పొదుపు కోసం బయట పెట్టి లేదా పొదుపు కోసం పక్కన పెట్టి మేము ఖర్చు పెడతాము అనేది కరెక్టా, లేదా మేము ఖర్చులు పొదుపుగా చేసుకొని ఎగ్జాక్ట్గా ఫైనల్ అంటే ఎండ్ ఆఫ్ the మంత్కి మాకు ఒక ఫిగర్ మేము అమౌంట్ ఎక్స్ట్రా మిగిలి పెడతాము అనేది రైటా? మీ చాయిస్ ఏంటి? మీరు ఎలా ప్లాన్ ఫాలో అవుతున్నారు? ఏది మీకు బెస్ట్గా అనిపిస్తుంది? ఒక చిన్న కామెంట్ అయితే ఇచ్చేయడానికైతే ట్రై చేయండి అబ్బా. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.